Hi hello welcome back to our channel. ఇదైతే ఇంకా మా పెద్దోడికి అయితే స్నాక్స్ ఇద్దామని చెప్పి బూందీ అయితే ఇచ్చేస్తున్నా. ఇది బయట కొనుక్కొచ్చింది. జనరల్గా అయితే కొనుక్కురాను కానీ ఇంకా బయటికి వెళ్ళాం కదా అని చెప్పేసి తీసుకొని వచ్చేసిన అనమాట. బట్ టేస్ట్ అయితే నాకు నచ్చలేదు. వాడికి కూడా కొంచెం ఫస్ట్ తినగానే ఏంటి ఇలా ఉంది అని చెప్పాడు. మేబీ దాని మీద చల్లిన చాట్ పౌడర్ అవి ఉంటాయి కదా, దానివల్లనే ఏంటో నాకైతే అస్సలు నచ్చలేదు అనమాట. అనవసరంగా కొన్నా అనిపించింది. అదే హాట్ చిప్స్ స్టోర్ ఉంటే బాగుండేదేమో, బట్ ఎక్కువ క్వాంటిటీలో రావు, తక్కువ వస్తుంది. ఇంకా ఇది వచ్చి ఇంకా పూజ చేసుకుందాము అని చెప్పేసి స్టవ్ మీద అయితే ఒక దాని మీద పరమాన్నం, ఇంకా ఒక దాని మీద అయితే గుగ్గిళ్ళు ఉంటాయి కదా, అవి కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట. తొందరగా ఉడుకుతాయని. నార్మల్గా ఉడికించిన దానికంటే కుక్కర్లో ఉడికిస్తే చాలా తొందరగా ఉడుకుతాయి అనమాట గుగ్గిళ్ళు. అందుకని చెప్పేసి నేను ఇంకా అయితే స్టవ్ మీద పెట్టేసి బయట గడపకి ముగ్గు పెడదామని చెప్పి వెళ్తున్నా. ఈ గ్యాప్లో వీళ్ళిద్దరు బాగా అల్లరి చేసేస్తారు అనమాట. సో వాళ్ళకి తినడానికి ఇస్తే కొంచెం కామ్గా కూర్చుంటారు కదా అని చెప్పేసి వాళ్ళిద్దరికి బూందీ అయితే పెట్టేసిన. చెరొక గిన్నెలో బూందీ పెట్టేసి వాళ్ళు తింటూ ఉన్నారు కదా అని చెప్పి నేను ఇంకా ఈ పని చేసుకుందామని. జనరల్గా అయితే ఇంతకుముందు అంటే నాకు గుర్తున్న వరకు మా చిన్నప్పుడు ఏదైనా పండగ అనగానే ఫస్ట్ ఇలా ఆకిలంతా ఊడ్చి అలికి ముగ్గు పెట్టి అలకడము, పెండ తెచ్చి అలికి చల్లి చాంపు చల్లి ముగ్గేసి తర్వాత గడపలు అలుకోవడము. కానీ ఇప్పుడేంటేమో మేబీ కట్టె వలన ఏంటో కానీ ఎక్కువ పసుపు రాసినా కొద్దిగా వాటర్ ఎక్కువ తగిలినా కూడా తలుపులు అలాగే గడప కూడా తొందరగా పాడైపోతుంది అనమాట. సో అందుకని చెప్పి జస్ట్ పల్చగా, ఇంతకుముందు అయితే గడపకి పసుపు అంటే ఎక్కడ కొంచెం లైట్గా పల్చగా ఎక్కడైనా రాసినా సరే తెలిసిపోయేదన్నమాట తేడా. లేదు నిండా రాయాలి గడపకి అని చెప్పేసి కాళ్ళకైనా గడపకైనా సరే ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ కనిపించకుండా రాయాలి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ పసుపు రాసేస్తే ఏంటంటే చెదలు పట్టేసినట్టు అయిపోతున్నాయి, మేబీ కట్టే చేంజ్ వల్లనేమో. సో ఇంకా నేనైతే మ్యాక్సిమం ఎవ్రీ టైం పూజ చేసినప్పుడు అయితే పెట్టను, బట్ ఎప్పుడో ఒకసారి మాత్రం పెడతాను. ఇలా గడపకి పసుపు పెట్టి ముగ్గు పెట్టి పెడితే చాలా బాగా అనిపించింది అనమాట. బట్ ఆటోమేటిక్గా ఇప్పుడు దానికి ఆల్రెడీ డిజైన్ ఉంది కాబట్టి అంత షైనింగ్ అనిపించదు. ప్రీవియస్ ఏంటంటే మా చిన్నప్పుడు ఓన్లీ ప్లెయిన్ డిజైన్ ఉంటుండే గడపకి. సో అలాంటి టైంలో ఏంటంటే పసుపు పెట్టి ముగ్గు వేసినప్పుడు చాలా బాగా అనిపించింది. రెగ్యులర్గా డైలీ అలా ప్లెయిన్గా చూసి పూజ చేసుకున్నప్పుడు మాత్రం అలా కలర్ఫుల్గా కనిపించింది కదా, సో చాలా డిఫరెన్స్ కనిపించింది అనమాట. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఆల్రెడీ డిజైన్ ఉంది కాబట్టి అంత లుక్ తెలీదు, అంత చేంజ్ తెలీదు, కానీ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కొంచెం. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న దానికి మనం మళ్ళీ పసుపు పెట్టి పెట్టిన దానికి ఆల్రెడీ ఆ పచ్చ కలర్లో ఆల్మోస్ట్ కలిసిపోతుంది పసుపు. బట్ స్టిల్ కొంచెం పూజ చేసినప్పుడు ఇలా పెడితే కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట, ఫస్ట్ గడపకు కూడా పూజ చేసినట్లు అని చెప్పి. సో తర్వాత నేనైతే ఇంకా నా దగ్గర ముగ్గు ఉంది, బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండితోనే ముగ్గు వేసేస్తున్నాను. నేను సపరేట్గా ముగ్గు పిండి అయితే వాడట్లేదు. సో యాక్చువల్గా ఏంటంటే మనకి బయట దొరికే ముగ్గు పొడి ఉంటుంది కదా, అదైతే ఈజీగా వచ్చేస్తుంది, ఒక లైన్లా వచ్చేస్తుంది. బట్ పిండితో వేసినప్పుడు కంప్లీట్గా బియ్య పిండితో అలా వేసినప్పుడు అయితే మెత్తగా ఉంటుంది కాబట్టి తొందరగా జారదు, లైన్ అనేది స్ట్రెయిట్గా రాదనమాట. సో ఎలా అయితే ఏంటి అని చెప్పి నాకు వచ్చింది దాంట్లో ముగ్గు అయితే పెట్టేసేసుకుంటున్నా. మ్యాక్సిమం పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే నిదానంగా చేసుకుంటా అనమాట. పూజ అయినా ఇంట్లో పనులైనా సరే స్లోగా, అలా అని చెప్పి నిదానంగా మరీ స్లోగా కాకుండా వాళ్ళకి తినే టైం వరకు అయిపోయేలాగా చూసుకుంటాను. ఫస్ట్ వాళ్ళకి తినడానికైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టి, దేవుడి వరకు పక్కన పెట్టి, మిగతా వాళ్ళకి ఏమన్నా తినే ఫుడ్ ఐటమ్స్ ఉన్న తర్వాతే చేసుకుంటాను అనమాట వేరే పని. అలా లేదు అంటే భలే ఇసుకిచ్చేస్తారు, ఫుల్గా ఇసుకిస్తారనమాట. మ్యాక్సిమం ఇంకా వాళ్ళు తింటూ ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటారు, కామ్గా ఉంటారు అనమాట. సో వాళ్ళకి ఇంకా అవి పెట్టేసి నేనైతే నా పనిలో నేను చేసేసుకుంటూ ఉన్నా. ఎస్పెషల్లీ ఏంటంటే మా పెద్దోడి కోసమే వాడున్నప్పుడు పూజ చేయాలి అని చెప్పేసి పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే వాడికి తెలియాలి పూజల గురించి, దేవుళ్ళ గురించి అని చెప్పి. మ్యాక్సిమం స్కూల్కి వెళ్ళే టైంలో ఏంటంటే మార్నింగ్ వెళ్ళడం రావడం, మరీ ఈ ట్యూషన్ ఎప్పుడైతే జాయిన్ చేశానో అస్సలు టైం ఉన్నట్లే అనిపించట్లేదు అనమాట. మార్నింగ్ 8 o'clock వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఒక 1-2 అవర్స్ అలా ఇంట్లో అటు ఇటు అనేపాటికి టైం అయిపోయిద్ది. అసలు ఎలా టైం అయిద్దో కూడా తెలియదు అనమాట. స్నాక్స్ తిని ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఏదో ఒక్క హోంవర్క్ అయితే రాపేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఆ లోపే మళ్ళీ ట్యూషన్ టైం అయిద్ది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత అసలే టైం ఉండదు. ఈ చల్లదనానికి త్వరగా చీకటి అవ్వడము, అట్ the same time ఓపిక ఉండకపోవడము, ఈ చలికి తొందరగా పడుకోవడం వల్ల అసలు టైం ఎక్కువ ఉండట్లేదు అనమాట. సో ఇంకా మొత్తం బయట పని అంతా చేసుకున్న తర్వాత దేవుడికైతే ఇలా పూలు పెట్టి అలంకరించేసి దీపం పెట్టిన తర్వాత వీడియో అనమాట. పూజ చేసుకున్న రోజు మ్యాక్సిమం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బట్ కుదిరితే ఎవ్రీడే చెయ్యాలి అనిపించింది, కానీ అస్సలు అవ్వదనమాట పిల్లలతోటి. ఎస్పెషల్లీ ఇంత చలికి చేయడం అంటే నా వల్ల అయితే అవ్వదు.
తెలుసు వద్దు.
నేను బనానా అని చెప్పానా? ఏం కావాలి స్నాక్స్? ఏం కావాలంటున్నా? అన్నం. రే స్నాక్స్ కావాలి డాడీ.
చెప్పు చెప్పు
సరే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయారా. ఆయిల్ ఆయిల్ అది ఆయిల్ అమ్మా.
చెప్పు.
హ్యాండ్స్ వాష్ చేసుకున్నా ఫస్ట్. హ్యాండ్స్ ఆయిల్, నిజంగానే ఆయిల్ అది. హ్యాండ్స్ వాష్ చేసుకుని కాలు కడుక్కొని ఇక్కడేనా
కెన్ తీసుకుని.
అయిపోయింటే రాగానే బొండ ఉందని అడుగుతున్నా. నువ్వు అడుగుతాను తెలుసు నాకు ఆల్రెడీ, అందుకే ఉంచా నీకోసమే.
Yes, actually, so that is a bigger issue.
ఇక్కడ ప్యాంట్, ఇక్కడ తుడుచుకున్న tower అక్కడ, belt ఇక్కడ.
So that's why I displayed log, whether to, just to confirm whether it passing the empty data or not.
Shall I take it one?
But we are getting the data.
ఏంటిది మళ్ళీనా? ఏం చేస్తున్నా అన్న? నువ్వు ఇచ్చాను ఎట్లన్నా మళ్ళీ అన్న ఇచ్చాను. హిమో హిమాంష్ ఇచ్చాను.
ఏం చేస్తున్నావు డాడీ?
నేను మంచిగా
అసలు ఏంటిది, ఏం చేస్తున్నావు?
పాము, దేవుడు పాము, దేవుడిది ఇలా తలలు ఉంటాయి కదా చూడు, ఇలా తలలు ఉంటాయి, ఎక్కువ తలలు అవి మా ఫ్రెండ్ నాకు నేర్పించింది.
పామా? ఎవరు? ఫస్ట్ మనం హోంవర్క్ ఫినిష్ చేద్దాం అనుకున్నాం.
అవును, నేను ఇది చేపిస్తాను
ఎవరితో?
నీతో.
నాతోనా? నాకు అది హోంవర్క్.
కాదు, ఇది అయిపోయినాక ఇంకోటి ఉంది పేపరు, ఆ పేపర్తో నేను చెప్పను, నువ్వే వేయాలి.
మరి మీ తమ్ముడు మధ్యలో అడ్డం వస్తున్నాడు, నాకు ఎట్లా తెలుస్తుంది?
నేను వాడు వస్తే నేను ఉన్నాను కదా. నువ్వు పుసి పుసి అంటది. ఇంకో ఉంటా కదా, వీడియోలో తీయాలి. అయిపోయింది. ఎంత ఈజీ. తీసుకో, ఇంకా ఇది
కింద పడతాడు నాన్నయ్య. చాలు చాలు, కింద పడతారు, కింద పడతారు.
ఇప్పుడు నువ్వు చేయాలి. అయ్యో ఇది అది తీసుకో మమ్మీ, ఇప్పుడు చేయండి.
నేను చేయాలా? నాకు గుర్తులేదుగా.
నేను చెప్పాను కదా, చెయ్యి.
సరే సరే.
దువ్వెనలు కూడా కడిగి పెట్టినా అనమాట. ఇంతకుముందు అయితే అసలు దువ్వెన నల్లగా ఉంటే అసలు వాడకపోయేదాన్ని. నా ఎక్కడికి వెళ్ళిన నా దువ్వెన నేను సపరేట్గా తీసుకెళ్ళిపోయేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు మాత్రము 1 వీకే దువ్వెనంతా వెళ్ళి విసిరేయడము, డస్ట్ అదంతా పట్టేస్తుంది, మర్చిపోతూ ఉన్నా కడగడం కూడా. సో ఈరోజు అయితే అన్నీ ఒకసారి అయితే కడిగేసి పెట్టేసుకున్నా. ఇంకా ఇదేమో ఇంటి ముందు చల్లడానికి కలర్ ఉంటుంది కదా, అది మళ్ళీ పొద్దునే దొరుకుతుంది దొరకదని నైటే తీసి పక్కన పెట్టేసి పెట్టుకున్నాను అనమాట ప్యారలల్గా. సో ఇప్పుడు బయట ఊడ్చేసి ఇంకా ఇదైతే కలర్ అయితే చల్లేసి రావాలి. ఇంకా ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి అని చెప్పి నైటే నేను అంట్లన్నీ తోమేసా. మ్యాక్సిమం నైటే తోమేస్తా. ఇంకా ఈరోజు అయితే పూజ చేసుకుందామని చెప్పి మ్యాండేటరీ తోమాలని చెప్పి తోమి ఇంకా సింక్ కూడా కడిగేసి దేవుడి పూజ సామాన్లు ఉంటాయి కూడా అవన్నీ కూడా నైటే కడిగేసుకున్నా. మార్నింగ్ ఆరిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి. అలాగే గ్యాస్ స్టవ్ సర్దేసి ఈ క్లాత్ అయితే ఉతకాలి, తీయలేదు.
ఫోటో తీసి మీ ఫ్రెండ్స్ అని కూడా చూపించుకో.
ఏం చేస్తున్నావు?
తెగిందని వరద పెడుతున్నావు, వచ్చిన వరద పెట్టి.
మీ టీచర్ పంపిస్తారు. చదవకుండా ఇంటి దగ్గర అభి చేసే పనులు చూడండి అని చెప్పి చెప్తా. ఇగో చూడు లైన్గా ఎట్లా పడేసినావు ఇంటి నిండా, ఇంకా ఎట్లా పడేసినావు చూడు.
ఇంకా వీళ్ళైతే ఇంటి దగ్గర ఉన్నారంటే చాలు, ఇద్దరు ఫుల్ ఆట అల్లరి సర్దింది సర్దుతూ ఉంటారు. ఎవరికైనా సరే పూజ చేసుకోవాలి, దేవుడి దండం పెట్టుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి అనిపించింది. బట్ కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు. బట్ ఈసారి మాత్రం నేను ఫస్ట్ టైం ఇంట్లో కార్తీక దీపం అయితే వెలిగించాను. యాక్చువల్గా టెంపుల్లో వెలిగిస్తే మంచిది అంటారు, బట్ నాకైతే కుదరలేదన్నమాట. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ వెళ్ళొచ్చు. బట్ మార్నింగ్ టైంలో నాకు లంచ్ బాక్స్ హడావుడి, ఈవినింగ్ టైంలో అయితేనేమో చలికి నీ పిల్లల్ని తీసుకొని మరి ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మా చిన్ని బాబుకి ఫీవర్ రావడము, మళ్ళీ హెల్త్ అప్సెట్ అయ్యిద్ది, చలికి తిప్పడం, ఇవన్నీ సెట్ అవ్వట్లే అనమాట. ఎలా అయితే ఏంటి, నాకు కుదిరిన విధంగా ఇంట్లో అయితే చేసుకోవాలి అని చెప్పి ఇంట్లో అయితే ముట్టించాను. చాలా బాగా అనిపించింది. బట్ ఫుల్ హడావుడి అయిపోయింది. అంటే హడావుడి మీన్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు, మార్నింగ్ పూజ, సాయంత్రం పూజ, రెండు పూటలు పూజ చేసి వీళ్ళని పట్టుకొని వీళ్ళకి తినిపించుకొని ఆ డే అంతా చాలా పని ఎక్కువైన ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. ఫుల్ డేకి ఫుల్ నీరసంగా అనిపించుండే, ఎందుకంటే నాన్ స్టాప్గా మార్నింగ్ ఎప్పుడో లేస్తే ఈవినింగ్ నైట్కి కానీ అవ్వలేదు. ఇంకా మా బుడ్డిగాడేమో తింటూ ఉన్నాడు. కొంచెం తినడం అలవాటు చేద్దాం అనుకుంటానా, తినే కన్నా హాఫ్లో హాఫ్ కూడా తినడేమో, సగం కింద పోతే సగం తింటాడు. ఇలాంటివి పరమాన్నం తింటూ ఉన్నాడు అనమాట. పరమాన్నం కానీ చిప్స్ కానీ స్నాక్ ఐటమ్స్ కానీ ఏవైనా బాగా తింటాడు. బట్ రైస్కి వచ్చేసరికి అస్సలు తినట్లేదు. ఏదో ఒకటి కొంచెమైనా అలవాటు అయితే బెటర్ కదా, మరి మొత్తం తినిపించాలి ఎప్పుడు అంటే కష్టం కదా అని చెప్పి ఇలా అయితే పెట్టినా తింటూ ఉన్నాడు. మార్నింగ్ తినమంటేనేమో నచ్చలేదంట, లెమన్ రైస్ తిన్నాడు కానీ పరమాన్నం తినమంటే అస్సలు తినలేదు. సో ఇంకా ఈవినింగ్ ఏమో మా పెద్దోడు అడిగాడు అనమాట. మా పెద్దోడికి ఏదైనా నచ్చింది అంటే ఖచ్చితంగా నేను అది కొంచెం పక్కన పెట్టి పెడతాను అనమాట గిన్నెలో, ఎందుకంటే కన్ఫామ్గా ఈవినింగ్ అడుగుతాడు. జనరల్గా స్కూల్కి వెళ్ళినప్పుడైనా సరే వాడికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఉంది అంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత కంపల్సరీ అడుగుతాడు అనమాట. బోండా కానీ పూరి కానీ గారెలు కానీ పునుగులు కానీ అలాంటివి ఏమైనా చేసినప్పుడు, పపాయ కానీ వాడికి నచ్చిన ఫ్రూట్స్ అయినా సరే స్నాక్స్ అయినా సరే ఏవైనా ఈవినింగ్ వచ్చిన తర్వాత అడిగి మరీ పెట్టుకొని తింటాడనమాట. సో అందుకని చెప్పి నేను ఫస్టే మా పెద్దోడి కోసం సపరేట్గా పక్కన పెట్టి పెడతాను అనమాట. ఈరోజు కూడా పరమాన్నం బాగా నచ్చింది అని చెప్పాడు. సో అది కూడా నేను పక్కన గిన్నెలో పెట్టి పక్కన పెట్టాను, మళ్ళీ సాయంత్రానికి అడుగుతాడని చెప్పి. సో సాయంత్రానికి ఇంకా మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు కలిసి తింటూ ఉన్నారనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే వీడియో. యాక్చువల్గా ముందు రోజు అయితే నాన్ వెజ్ అయితే ఏం తెచ్చుకోలేదన్నమాట, పూజ చేసుకోవాలి అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్కి 3 o'clockకి అలా 3 to 4 ఆ టైంలో ఇంకా మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అడుగుతాడు కదా, కరెక్ట్గా ఆ టైంకి అనమాట. లంచ్ టైం కాదు, ఈవినింగ్ టైంలో, డిన్నర్ కూడా కాదనమాట. ఆల్రెడీ లంచ్ అయిపోయింది, 11:30 కల్లా లంచ్ చేసేసాము ఈరోజు, త్వరగా చేసామన్నమాట లంచ్. సో ఇంకా 3:30 ఆ టైంలో స్నాక్స్ ఏమైనా చేద్దాము అనే గ్యాప్లో మా పెద్దోడు పొద్దున్న వెళ్ళేటప్పుడు అడిగి మరీ వెళ్ళాడనమాట కావాలి అని. యాక్చువల్గా ముందు రోజే అడిగాడు చికెన్ కావాలి బిర్యానీ కావాలని, బట్ ఆ రోజు పూజ చేసుకుంటున్నాను కాబట్టి వద్దు అని చెప్పేసా. సో నెక్స్ట్ డేకి ఈవినింగ్కి వాడు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా, 3:30 ఆ టైం కల్లా ఇంకా ముందే ఆర్డర్ ఇచ్చి పెట్టేస్తే ఆ టైం కల్లా వచ్చింది అని చెప్పి ముందు ఆర్డర్ ఇచ్చాము. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే కిచెన్లోకి వచ్చి అన్ని సెల్ఫ్లు ఎత్తుకుంటాడు అనమాట, ఏమున్నాయి స్నాక్స్ తినడానికి అని చెప్పి. ఇంకా వాడికి ఇష్టమున్న స్నాక్స్ ఉంటే ఓకే, కానీ ఇష్టం లేని స్నాక్స్ ఉంటే ఏడుపు స్టార్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు బిర్యానీ కాబట్టి ఇంకా తింటూ ఉన్నాడు. బిర్యానీ కాంబినేషన్లో చిప్స్ తింటున్నాడు అనమాట. చాలా బాగుంది మమ్మీ ఇలా తింటే అని చెప్పి అంటున్నాడు. వాడికి నచ్చిన స్నాక్స్ అయితే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలా తినేస్తాడు, కానీ నచ్చని వాడు మ్యాక్సిమం అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాక తింటాడు. బట్ వాడికి బాగానే ఇష్టంగా తింటున్నాడు కాబట్టి తిన్నాక డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు అని చెప్పి. బట్ ఇదైతే మినీది అనమాట, టేస్ట్ మాత్రం చాలా బాగుండే, కరెక్ట్గా సరిపోతుంది. ఇది కరెక్ట్ క్వాంటిటీ అనమాట, మా పెద్దోడికి కరెక్ట్గా సరిపోతుంది అదైతే ఫుల్ బాక్స్ అయితే. సో బాగుంది.
ఏం చేస్తున్నావు సార్ పొద్దున్నే? పాలా తీసుకొస్తా. అది మరి మంచిగా పెట్టిన కదా డాడీ, మంచిగా పెట్టది. అమ్మో మంచిగా పెట్టు. పొద్దున్నైతే బ్రషింగ్కి వెళ్ళినప్పుడు టీ పెట్టేసిన, కాకపోతే మరిగింది. ఇప్పుడే పాలు పోసిన కాబట్టి కామ్ అయిపోయింది. ఈ పాలు పోసిన గ్లాసు పాలు వేడి చేసి ఫస్ట్ మా చిన్నోడికి పోసేసిన డబ్బాలో తాగుతాడని, వాడు పాలు తాగేసాడు. ఇప్పుడు మా పెద్ద బాబు పోసేయాలి. నేను ఇంకా పాలల్లో షుగరు అవి ఏమి వేయను, వేస్తే లైట్గా బూస్ట్ కానీ ఏమన్నా వేస్తాను తప్ప, లేకపోతే ఇట్లా పాలు పాలు ఇచ్చేసేస్తా లైట్గా. ఇప్పుడు వెళ్ళాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ పెట్టుకుంటే టైం లేట్ అవుతుంది, అందుకని పాలు పోస్తే తాగుతాడు కదా అన్నట్లు పాలైతే పోసేసి దీంట్లోకి రస్కులు ఇచ్చేస్తా. పాలలో రస్కులు అద్దుకొని తినేస్తాడు. మేమేమో టీ తాగుతాం. ఇంకా మా బుడ్డిగాడు ఆల్రెడీ పాలు తాగేసాడు కాబట్టి మళ్ళీ ఇప్పుడు మిగిలిన పాలు కూడా వడబోసి డబ్బాలో పోసుకొని పోతే పోయి ఒకవేళ కొంచెం లేట్ అయినా తాపిచ్చేయచ్చు.
ఇంకా ఈ వీడియో వచ్చేసి మేము ఇంకా మా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు అనమాట మార్నింగ్. ఇంకా పిల్లలకైతే మా పెద్దోడికైతే పాలు రస్క్ పోసేసాను, పెద్ద గ్లాస్ నిండా పాలు పోసి రస్క్ ఇచ్చాను అనమాట. ఆకలి వేస్తుంది కదా వెళ్ళేలోపు, అందుకని చెప్పి పాలల్లో నేను షుగర్ కానీ ఏం కానీ యాడ్ చేయను. నాకు ఎందుకో ఫస్ట్ నుంచి కూడా మా పెద్దోడికి నేను ఎప్పుడు షుగర్ యాడ్ చేయను అనమాట. పాలు తాపించేటప్పుడు కూడా అయితే బూస్ట్ కానీ లేకపోతే పీడియాషూర్ కానీ లేకపోతే మామూలుగా అట్లా పాలు ఇచ్చేస్తాను తాగడానికి, కానీ షుగర్ అయితే యాడ్ చేయను. ఎప్పుడో ఒకసారి చాలా తక్కువ అనమాట. సమ్మర్లో అయితే యాడ్ చేస్తాను, కానీ వింటర్లో చల్లగా ఉన్నప్పుడు రైనీ సీజన్లో అసలు మ్యాక్సిమం యాడ్ చేయను. ఒకవేళ యాడ్ చేసినా కూడా లిటిల్ కొంచెం అట్లా సమ్మర్లో అలాగా కొద్దిగా షుగర్ యాడ్ చేసి చేయనట్టు చేసేస్తాను అనమాట. సో ఇంకా మా చిన్ని బాబు కూడా డబ్బా నిండా పాలు తాపి మా పెద్దడు కూడా పాలు తాపించేసి మేము అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు ముందే వెళ్ళాము, నెక్స్ట్ డే బర్త్డే అనమాట. సో ఒకరోజు ముందు వెళ్తే సండే కాబట్టి ఇలా కొంచెం పిల్లలు కలిసినట్లు ఉంటుంది, ఆడుకున్నట్లు ఉంటుంది, సరదాగా ఉండిద్ది కదా. మళ్ళీ అదే రోజు వెళ్తే కొంచెం హడావుడి హడావుడి ఉంటుంది అని చెప్పి. కానీ మా పెద్దోడికి అయితే ఈ మధ్య ఊర్లో ప్రయాణం ఎక్కువైపోయి స్కూల్లో అయితే డుమ్మాలు అయిపోతున్నాయి అనమాట. పెండింగ్ వర్క్స్ చాలా ఉంటున్నాయి, కంప్లీట్ చేయట్లేదు. లాస్ట్ టైం ఊరు వెళ్ళి వచ్చిన పెండింగ్ వర్క్స్ ఇప్పటి వరకు కంప్లీట్ చేయలేదు. మళ్ళీ ఈరోజు స్కూల్ మిస్ అయ్యి ఉండే, సో అవి కూడా కంప్లీట్ చేయించాలన్నమాట. ఇది ఇంకా ఆ రోజు పూజ చేసుకున్న రోజు వీడియో. మా బుడ్డిగాడేమో నా జుట్టుతో ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట. నేనైతే ఎప్పుడైతే పిల్లల్ని మంచి రెడీ చేసుకొని బాగా ముగ్గురం కలిసి ఫోటో దిగాలి అనుకుంటామా, అస్సలు అవ్వదు. ఎవరో ఒకరు అయితే పెద్దోడు లేదా చిన్నోడు, ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు పేచి పెట్టేస్తారనమాట డ్రెస్ విషయంలో. ఈరోజు అయితే మా చిన్నోడు, మా పెద్దోడు రెడీ అయ్యాడు. మా చిన్నోడు మాత్రం డ్రెస్ మార్చుకోకుండా అదే డ్రెస్తో ఉంటాను ఏడు పెట్టాడు. సరే అని చెప్పేసి ఇంకా ముందు రోజు మా పెద్దోడికి బూందీ పెట్టాను కదా, బాగా నచ్చిందంట, మళ్ళీ కావాలి బూందీ అని అంటే ఈసారి అయితే బయట కొనుక్కొస్తే సరిపోవట్లేదు, ఎన్ని ప్యాకెట్స్ తెచ్చినా త్వరగా అయిపోతున్నాయి అనమాట. సరే అని చెప్పి ఇంట్లో చేద్దాము అని చెప్పి బూందీ అయితే ఇంట్లో చేశాను. బట్ బూందీ షేప్లో రాలే, ఇలా అప్పచ్చల్లా వచ్చాయన్నమాట. ఎందుకో నాకు అర్థం కాలేదు. సరే ఇంకెలా అయితే ఏంటి, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, బట్ షేప్ మాత్రం కరెక్ట్గా రాకుండే. అందుకని చెప్పి వాటితో అయితే 3 టైప్స్ చేశాను. ఒకటేమో చప్పటి బూందీ, ఇంకొకటి వచ్చేసి కారం, ఉప్పు కారం లైట్గా కలిపాను అనమాట. ఇంకా తింటారు కదా మా ఒకవేళ కారం మరీ స్పైసీగా అయితే ఏం చేయలేదు, లైట్ స్పైసీగానే ఉందన్నమాట. ఒకవేళ కారంగా అనిపిస్తే మా బుడ్డిగాడికి స్వీట్ బూందీ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి 3 ఈక్వల్ క్వాంటిటీస్లో చేశాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మనం బయట కొనుక్కొస్తే మాత్రం కొంచెమే ఉంటుంది, బట్ సరిపోదు. ఇంకా చక్కెర పాకం పీల్చుకోలేదు, పీల్చుకుంటే మొత్తం ఈక్వల్గా సరిపోయిద్ది. మరీ స్వీట్గా అయితే చేయట్లే, చలికాలం కాబట్టి దగ్గు వచ్చేస్తుంది మరీ స్వీట్గా చేస్తే. సో ఈ రెసిపీస్ అన్నీ చేసేపాటికి గ్యాస్ బండ నిండా నూనె పిండి మొత్తం బండ అంతా కూడా ఆగమాగమైంది. అట్ the same time అంట్లు కూడా అయ్యాయి అనమాట. ఇవన్నీ తోముకోవాలి ఫస్ట్, ఇవన్నీ ప్యాక్ చేసి మూతలు పెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. అదే బయట కొనుక్కొస్తే ఈ చిన్న గిన్నె నిండా కూడా రావు, కానీ ఒక పూటలో అయిపోతాయి. అదే ఇంట్లో మనం పెద్ద బాక్స్ నిండా చేసినా అవి కూడా ఒక పూటలోనే అయిపోతాయి అన్నమాట. సో ఎలా అయిపోయింది, బయట నుంచి కొనుక్కోరాకుండా ఇలా చేసి పెడితే బెటర్ అని. ఇవైతే నేను మా బుడ్డిగాన్ని పడుకోబెట్టిన తర్వాత చేస్తాను. మ్యాక్సిమం వాడికి తినిపించి పడుకోబెట్టిన తర్వాత నేను చేసే స్నాక్ ఐటమ్స్ అనమాట. మా పెద్దోడి కోసం ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసే ఉంటే ఆ టైంలో చేసుకుంటా. ఇంకా వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో పెండింగ్ వర్క్స్ ఉన్నాయంట, హోంవర్క్ రాస్తానంటే సరే అని చెప్పి హోంవర్క్స్ ఓపెన్ చేయించి ఆ టైంలో స్నాక్స్ అయితే ఇచ్చాను. బాగున్నాయంట, నచ్చాయని చెప్పి అంటున్నాడు. బట్ స్వీట్ బూందీ ఇచ్చాను అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ వీళ్ళకి చాలా ఇష్టము. బయట మనం కొనుక్కొచ్చిన బాగుంటుంది టేస్ట్, బట్ కొంచెం ఎక్కువ rate, at the same time కొంచెమే క్వాంటిటీ వస్తాయన్నమాట. ఎవరికి సరిపోవు, కొంచెం ఒక్కొక్క స్పూన్ కూడా రావన్నమాట కరెక్ట్గా చెప్పాలంటే. సో ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఫుల్గా తినేయచ్చు. సో అలా ఈవినింగ్ టైంకి స్నాక్స్కి స్వీట్ బూందీ ఇచ్చేసాను. ఇది ఈరోజు వీడియో. మనకు పెడితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.